ఈరోజు వీడియో వచ్చేసి నా గార్డెన్లో ఉన్నటువంటి గులాబీ మొక్కలు ఎన్ని రకాలు ఉన్నాయో, పువ్వులు ఎన్ని వచ్చాయో చూపించబోతున్నాను. వన్ టూ త్రీ అలా బ్లూమ్ అయినా కూడా అన్ని గులాబీ మొక్కలకి పువ్వులు అయితే వచ్చాయండి. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి నా గార్డెన్లో ఉన్నటువంటి మినీ rose garden అయితే చూపిస్తాను. కొన్ని రకాల గులాబీ మొక్కలైతే అక్కడ టబ్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అయితే పెట్టాను. ఫ్లవర్ బ్లూమింగ్ తోటి ఈరోజు గార్డెన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కొన్ని హైబ్రిడ్ గులాబీ ఉన్నాయి, కొన్ని నాటు గులాబీ ఉన్నాయి. నా దగ్గర ఒక ఏడెనిమిది రకాల గులాబీ పువ్వులు అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని తేవాలండి నర్సరీకి వెళ్ళి. ఇప్పుడు ప్రజెంట్ నా గార్డెన్లో ఉన్న గులాబీ మొక్కలు ఏ ఏ కలర్లు ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి నా గార్డెన్ ఎంట్రన్స్ అండి. గులాబీ పువ్వులతోటి నా గార్డెన్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పువ్వులు అయితే చూడండి ఎన్ని పువ్వులు పడ్డాయో. ఇంకా అట్లా బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్స్ అయితే బోల్డ్ అన్ని ఉన్నాయండి, రోజ్ ఫ్లవర్స్. ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ అయితే రోజ్ ప్లాంట్స్ పెట్టాను. ఇక్కడ పింక్, అక్కడ వైట్ ఉంది, అదిగోండి వైట్ ఫ్లవర్. ఇక్కడ క్రీమ్ క్రీమ్ కలర్ ఉంటుంది కదా, హాఫ్ వైట్ అంటాం కదా, గులాబీ మొక్క అండి ఇది. మీకు మొగ్గ కూడా కనిపిస్తుంది చూడండి అది. ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ బేబీ పింక్ ఉంది ఈ టమాటో ప్లాంట్ వెనక. నా గార్డెన్లో ఉన్నటువంటి మినీ గులాబీ తోట. ఇక్కడ వచ్చేసి క్రీమ్ కలర్ అండి, ఇదిగోండి ఫ్లవర్ ఇలా బ్లూమ్ అయింది, హాఫ్ వైట్ అంటాం కదా ఆ కలర్ ఒకటి. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇది red colour, maroon with red mixing లాగా ఉంది. ఇది డేస్ ఎక్కువ డేస్ అయింది కదా, మొత్తం వాడిపోయింది. మొగ్గలు అయితే ఇలా ఉన్నాయి. క్రీమ్ కలర్ లో కూడా మొగ్గలు ఇదిగోండి. ఇది వచ్చేసి ఇక్కడ వైట్ది. ఇవి ఫ్లవర్స్ వచ్చి కూడా ఇంకా దాని టైం అయిపోయిన తర్వాత నేను తీసి పడేసాను. ఇక్కడ వచ్చేసి ఇది హైబ్రిడ్ అండి. హైబ్రిడ్ లోనే ఇలా బిగ్ ఫ్లవర్ వస్తుంది కదా, ఆ ప్లాంట్ ఇది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో ఇవి ఫ్లవర్స్ టైం అయిపోయింది, ఇలా వాడిపోయాయి. ఇది మాత్రం ఇదిగోండి మంచి కలర్ తోటి చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకొక గులాబీ మొక్క వేశాను. ఇది పింక్ అండి, ఇదిగోండి డార్క్ పింక్.
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, మీకు కనిపిస్తుందా? Dark pink. ఇంకొకటి క్రీమ్ కలర్లోనే ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ వచ్చింది, ఇక్కడ ఒకటి. ఇవి టుమారోకంతా బ్లూమ్ అయిపోతాయి. ఇవి వచ్చేసి బేబీ పింక్. నేను ఇక్కడ చిన్న చిన్న టబ్స్లోనే ఇలా రకరకాల గులాబీ మొక్కలు అయితే పెట్టాను. White, maroon, cream colour, baby pink. ఇక్కడ కార్నర్లో వచ్చేసి ఇదిగోండి ఇది ఎల్లో కలర్ అండి. ఫ్లవర్ మీకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ టూ ఫ్లవర్స్ కూడా బ్లూమ్ అయ్యాయి చూడండి. నేను ఇక్కడ సెటప్ చేద్దాం అన్నట్లే ఎక్కువగా రోజ్ ప్లాంట్స్ పెట్టాను. మనం గార్డెన్ ఎంట్రన్స్లోనే చూసినప్పుడు ఇలా ఫ్లవర్ బ్లూమింగ్ తోటి రకరకాల పువ్వులతోటి చాలా బాగుంటుంది కదా. వీటికి నేను ఫర్టిలైజర్ వచ్చేసి ఎగ్ సెల్ పౌడరు, ఇంకా అది పౌడర్ అయితే ఎగ్ సెల్ పౌడర్ ఇస్తుంటాను. ఫర్టిలైజర్ వచ్చేసి ఆనియన్ పీల్ వాటర్ ఉంటుంది కదా, rice water, onion peel water, banana peel water, ఇవైతే మంచిగా ఫర్టిలైజర్గా ఇచ్చామంటే పువ్వులు బోల్డ్ అన్ని అయితే వస్తాయండి. ఇప్పుడే చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. వీటన్నిటి మధ్యలో కూడా ఇక్కడ ఇంకొక రోజ్ ప్లాంట్ ఉంది చూడండి. ఇది కూడా వన్ టైప్ పింక్ కలరే. పింక్ లోనే ఇలా షేడ్స్ షేడ్స్ ఉంటాయి కదా, అలా నా దగ్గర ఒక రెండు మూడు రకాలైతే ఉన్నాయి. ఫ్లవర్స్ మాత్రం ఈరోజు అన్ని చెట్లకి బ్లూమ్ అయ్యాయండి. ఇంకా ఇదంతా సెట్ చేయాలి. ఇంకా ప్యూర్ వైట్లోనే షేడ్ వచ్చి ఉంటుంది కదా, ఆ కలర్ తేవాలి. ఇంకా ఈ గులాబీ మొక్కలలో కలర్స్ ఉంటాయి కదా, పింక్లోనే ఇంకా కొన్ని షేడ్స్, అవి కూడా తీసుకురావాలి నర్సరీకి వెళ్ళి. ప్రజెంట్ అయితే ఈ గులాబీ మొక్కలు అయితే పెట్టాను. ఇదేనండి నా మినీ గార్డెన్ గులాబీ తోట.
ఫ్లవర్స్ అన్నీ బ్లూమ్ అయ్యాయి ఈరోజు.
ఇదండి ఈరోజు హార్ హార్వెస్టింగ్ కాదు, ఓన్లీ గులాబీ పువ్వులు అయితే చూపించాను. ఎవ్రీడే హార్వెస్టింగ్తోనే సరిపోతుంది. ఈరోజు మాత్రం ఎందుకో నా గార్డెన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది పువ్వులతోటి, అందుకే మీకు కూడా షేర్ చేద్దామని వీడియో అయితే తీశాను. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. రకరకాల గులాబీ మొక్కలతోటి మినీ గార్డెన్ గులాబీ తోట. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.